ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్న అంశం వచ్చి, ఏ విషయాలు లేదంటే ఎప్పుడు మనము దేవుని ప్రేమ నుండి వేరు చేయబడతాము, ఏ విషయాలు లేదంటే ఏ సమయాల్లో మనము దేవుని ప్రేమ నుండి వేరు చేయబడతాము. నాకు చాలా రోజుల నుంచి భయం అనేది ఉంది. దేవుడి దయ వల్ల చాలా విషయాల్లో భయాన్ని దేవుడు తీసివేశాడు, కొన్ని విషయాల్లో ఇంకా తీసివేస్తూ ఉన్నాడు. సో ఏదైనా ఒక రోజులో జరిగే ప్రాసెస్ కాదు అది. జనరల్గా ఒక సాధారణమైన మనిషి ఏ విషయానికి సంబంధించి భయపడతాడు? మనం బాగా గమనించే విషయాలు వచ్చి మరణ భయం అనేది ఉంటుంది, అనారోగ్య భయం అనేది ఉంటుంది, అలాగే భవిష్యత్తు గురించి భయం ఉంటుంది. అది మన భవిష్యత్తు కావచ్చు, మన పిల్లల భవిష్యత్తు కావచ్చు. అలాగే ఎవరి దగ్గరైనా ఒక మాట అనిపించుకుంటామేమో, అనిపించుకోకుండా జీవించాలి అనే భయం ఉంటుంది. నేను ఇంకొక భయాన్ని కూడా ఈ మధ్య గమనించాను. అదేంటంటే దేవునిలో నుంచి పై పడ పడిపోతామేమో అన్న భయం మంచిదే, కానీ దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో నాకు ఇంతకుముందు ఈ భయం వచ్చినప్పుడు ఎలా వస్తుంది? సాధారణంగా మన సర్కిల్లో మనకు తెలిసిన వాళ్ళల్లో కానీ, మనం ఎవరికైనా సపోజ్ ఒక హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారని విన్నప్పుడు మనకు కూడా వస్తే, ఒక బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు అని విన్నప్పుడు అది మనకు కూడా వస్తే, ఒకరికి జాబ్ పోయింది అని తెలిస్తే అది మనకు కూడా మన మన జాబ్ కూడా పోతే, వాళ్ళు నిన్నటిదాకా బాగానే ఉన్నారంట, నైట్ కూడా బాగానే ఉన్నారంట, ఉదయానికల్లా చనిపోయాడంట, అతని వయసు కూడా ముప్పై సంవత్సరాలేనంట. అరే అది మనకు జరిగితే, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ప్రతిరోజు చాలా విషయాల్లో మనం బయటికి చెప్పినా చెప్పకపోయినా ఒక సాధారణమైన మనిషికి భయాలు వస్తూనే ఉంటాయి. నాకు ఇంతకుముందు భయం వచ్చినప్పుడు, ప్రభువా ఈ భయం లేకుండా తీసేయి, లేదంటే నాకు అలాంటి అనారోగ్యం రాకుండా చెయ్యి అని ప్రార్థన చేసుకునేవాడిని. అలా చేయడం తప్పని కాదు, కానీ ఇప్పుడు భయం వచ్చినప్పుడు నేను ఈ మధ్య గమనిస్తున్నాను, ఇదో నీకు కూడా అలాంటి అనారోగ్యం వస్తుంది, నువ్వు హాస్పిటల్ పాలైపోతావు, అప్పుడు ఏం చేస్తావు అంటే నువ్వు భయపడాలి. ఇది ఆ ఆలోచన యొక్క ఉద్దేశం. అప్పుడు దేవుడు నాకు సెలవిచ్చేది ఏంటంటే, నువ్వు అనారోగ్యం పాలై హాస్పిటల్లో ఉంటే ఈ అనారోగ్యం కావచ్చు, హాస్పిటల్ పాలవడం కావచ్చు, దేవుడి నుండి నిన్ను వేరు చేస్తాయా? సో నీకొచ్చే అనారోగ్యం నేను దేవుడి యొక్క ప్రేమ నుండి, దేవుని నుండి నిన్ను వేరు చేస్తాయి. ఈ లైన్ని అండర్లైన్ చేసుకుని నేను షేర్ చేసుకోవాలనుకుంటున్న అంశము మెయిన్ పాయింట్ ఇదే. నీకొచ్చే అనారోగ్యం కావచ్చు, నీకొచ్చే ఇబ్బంది కావచ్చు, నీకొచ్చే నీకు కంఫర్ట్ లేని పరిస్థితులు కావచ్చు, దేవుని ప్రేమ నుండి నిన్ను వేరు చేయగలవా? సో దీనికి సంబంధించి మనం ఒక రిఫరెన్స్ చూడొచ్చు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు మనం చూస్తే, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. సో పౌలు గారు ఈ మాటలు రాస్తున్నారు రోమీయులు రాసిన పత్రికలో. ఏమని? సో ఇవి ఏవి కూడా, ఈవెన్ మరణం కూడా దేవుని ప్రేమ నుండి వేరు చేయలేదు. మరి అలాంటిది ఒక అనారోగ్యం, ఒక ఆర్థిక పరమైన ఇబ్బంది, లేదంటే ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వేరే వాళ్ళతో, ఇవి ఏవి కూడా దేవుని ప్రేమ నుండి నిన్ను వేరు చేయలేవు. ఇది ఈ ఆలోచన దేవుడు నాకు కలుగజేస్తున్నాడు. సో నీకు అనారోగ్యం రావడం వల్ల దేవుని ప్రేమ నుండి నిన్ను వేరు చేయలేదు కాబట్టి దీని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, don't care. రెండోది, ఇప్పుడు ఈ అనారోగ్యం కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అది ఎలా వచ్చిందా అనేది సెకండరీ. కానీ వచ్చింది ఏంటేనంటే అది నిన్ను దేవుని ప్రేమ నుండి వేరు చేయలేదని దేవుడు సెలవిస్తున్నాడు. రెండోది, కొన్నిసార్లు ఈదిలో అలా పోతూ ఉంటాం రోడ్లో, ఒక చూడ్డానికి అందవిహీనంగా ఉన్న కొంత స్కిన్ అలర్జీ ఉన్న కుక్క, లేదంటే ఇంకేదన్నా, నువ్వు ఇలా దేవుడు నిన్ను ఇలా చేస్తాడు, ఓకేనా? దేవుడు కొన్నిసార్లు మరీ పీక్కి వెళ్ళిపోతాయి అన్నమాట. దేవుడు మీ ఇంట్లో ఒక మనిషిని తీసేసుకుంటాడు, ఓకేనా? నీ కుమారుని తీసేసుకుంటాడు, లేదంటే నీ భార్యని తీసేసుకుంటాడు, ఓకేనా? అప్పుడు దేవుడు ఈ ఆలోచనలన్నీ ఏదో నేను సృష్టించడం లేదు, నాకు వచ్చే ఆలోచనలే చెప్తున్నాను. మీకు వస్తున్నాయో లేదో నాకు తెలియదు, నాకు వచ్చిన ఆలోచనలు ఇంతకుముందు వచ్చే ఇప్పుడు కూడా వస్తున్నాయి. ఇప్పుడు వచ్చినప్పుడు దేవుడు దానికి ఇచ్చే ఆన్సర్ ఏంటో తెలుసా?
ఒక రెఫరెన్స్ చూపిస్తాను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా, వారైనను మరుచుదురు గాని నేను నిన్ను మరువను. సో ఇక్కడ మనం చూస్తే తల్లి ప్రేమ ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి ఎంత ప్రమాదకరమైన వ్యక్తి అయినా లేదంటే ఎంత దుర్మార్గుడైనా ఆ వ్యక్తికి శిక్ష పడ్డప్పుడు, లేదంటే ఆ వ్యక్తి ప్రమాదంలో ఉన్నప్పుడు దాంట్లో నుంచి నా కొడుకు విడిపింపబడితే బాగుండు ఎలా అయినా అని కోరుకుంటుంది తప్ప, ఎంత దుర్మార్గుడైనా సరే వాడిని చంపేయాలి, అయ్యా వాడిని చంపేయండి అని చెప్పి ఎవరు చెప్పరు మ్యాక్సిమం. ఒకవేళ చెప్పినా సమాజం కోసం బయట చెప్పొచ్చేమో అందరూ ఏమైనా అనుకుంటారు, కానీ లోపల ప్రేమ ఎలా ఉంటుందంటే, నా కొడుకు తప్పు చేశాడు, ఒక ఒక వ్యక్తిని చంపేశాడు, అయినా కూడా నా నా కొడుకు క్షమింపబడి తప్పింపబడితే బాగుండనే కోరుకుంటుంది. అంత ప్రేమ ఉంటుంది ఒక తల్లికి. అలాంటిది ఆ తల్లి కూడా మరిస్తే మరవచ్చేమో, కానీ నేను నిన్ను మరువను అంటే దేవుని ప్రేమ అంతకు మించి ఉంటుంది. నిన్ను అందహీనంగా పెట్టి, నిన్ను ఒక అనారోగ్య జబ్బు పడిన వాడిగా పెట్టి ఆనందించడం దేవునికి ఇష్టమా? కానే కాదు కదా. సో అలాంటప్పుడు నిన్నెందుకు అలా చేస్తాడు? అప్పుడు ఇంకొక రిప్లై వస్తుంది, పలానప్పుడు నీకు ఆ అనారోగ్యం తీసుకొచ్చాడు కదా అని. తీసుకొచ్చాడు, కానీ ఆ అనారోగ్యం వల్ల దేవునికి దగ్గర అవడం జరిగింది, దానివల్ల దేవుని ప్రణాళిక నా పట్ల నెరవేర్చబడడం జరిగింది అనే రిప్లై దేవుని ద్వారా వస్తుంది. మనం దీనికి సంబంధించి ఒక రెఫరెన్స్ చూపిస్తాను మీకు. పౌలు గారి జీవితం దీనికి చాలా దగ్గరగా ఉంటుంది. రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో పన్నెండో అధ్యాయం ఏడు నుంచి మనం చూస్తే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటుని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. సో ఇక్కడ పౌలు గారికి దేవుని యొక్క ప్రత్యక్షత ఇవ్వబడిందని మనకు తెలుసు. ఆయన దారిలో వెళ్తూ ఉన్నప్పుడు ఆయన కళ్ళు పోవడం, దేవుడు అతనితో మాట్లాడడం, ఆ తర్వాత దేవుని వైపు తిరగడం, దేవుని పరిచర్య చేయడం, సో ఓవరాల్గా చూస్తే బైబిల్లో చాలా వరకు గ్రంథాలు పౌలు చేత రాయబడ్డాయి. అంటే పౌలు దేవుని చేత అంత ఎక్కువగా వాడబడ్డాడు. దేవుడు పౌలుని అంతగా హెచ్చించాడు. సో ఇంత హెచ్చింపబడిన వ్యక్తి, అతను కూడా మనిషే కదా, అతను కూడా శరీరంతో శరీరం కలిగి ఉన్నాడు కదా, ఈ లోకం వైపు, ఈ శరీర ఆశల వైపు తిరిగిపోయి ఎక్కడ పడిపోతాడేమన్న ఆ జాగ్రత్తతో దేవుడు అతనికి ఒక ముళ్ళు ఉంచాడు. అంటే ఒక అనారోగ్య కారణమైన ఒక అంశాన్ని అతని శరీరంలో ఉంచడం జరిగింది. అది ఎందుకు చేశాడు? పౌలు గారు దాన్ని చూసి బాధపడుతూ దానితో ఇబ్బంది పడుతూ ఉంటే యేసు ప్రభువారు లేదంటే దేవుడు మనం దాన్ని చూసి ఆనందించడానికా? కాదు. అతని పట్ల చాలా ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎవరు? దేవుడు. ఆ ప్రణాళిక ఎక్కడైతే డిస్టర్బ్ అవుతుందేమోనని, లేదా అతను ఎక్కడన్నా ఆత్మీయంగా పడిపోతాడేమోనని ఆ ఉద్దేశంతో ఆ టైంలో దేవుడు ఇతనికి ఒక సెక్యూరిటీ గార్డుగా ఒక ముళ్ళుని ఇతనిలో ఉంచితే ఇతను దేవుని నుంచి తప్పిపోకుండా ఉంటాడని చెప్పి పౌలు గారికి మంచి జరగడానికే మంచి ఉద్దేశంతోనే దాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అంతే తప్ప పౌలు గారు అలా అనారోగ్యం పాలయ్యి బాధపడుతూ ఉంటే ఆనందించడానికి కాదు. సో ఇక్కడ మనం గమనిస్తే ఒక ఇబ్బంది వచ్చినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ ఇబ్బంది మనల్ని దేవుణ్ణి వేరుపరచలేదని గుర్తుపెట్టుకోవాలి. రెండోది, దేవుడు మనకు అలో చేశాడంటే అది మన మంచి కోసమే అని చెప్పి మనం నమ్మాలి. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో చాలా క్లియర్గా ఉంది, తను ప్రేమించే వారికి అన్నీ మంచి జరగడానికే సమకూర్చి సమకూర్చబడుతున్నాయి అని. సో మన జీవితాల్లో కూడా దేవుడు ఒక విషయాన్ని అలో చేస్తున్నాడంటే మనకు మంచి చేయడానికే అనేది మనం నమ్మినప్పుడు దేనికి భయపడం, దేనికి మనం దేని గురించి కూడా ఆలోచించం. మరి ఏ విషయాల్లో ఒక మనిషి దేవుని యొక్క ప్రేమకు దూరం అవుతాడు? సో ఒక అనారోగ్యం లేదంటే ఒక ఇబ్బంది వచ్చినప్పుడు మనకి ఎలాంటి ఆలోచనలు వస్తాయి, దాన్ని ఎలా ఎదుర్కోవాలో దేవుడు చాలా క్లియర్గా ఈ రెండు వచనాల ద్వారా చెప్పాడు. ఒకటి, ఏది కూడా నా నుంచి నిన్ను దూరం చేయలేదు. రెండోది, ఒక తల్లి కంటే ఎక్కువ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ఇబ్బంది పెట్టడానికి ఏది కూడా నేను తీసుకురాను. మరి ఏ విషయాలు, ఏ సందర్భాలు మనల్ని దేవుణ్ణి వేరు చేస్తాయి? మనం చూస్తే ఇస్కరియోతు యూదా గురించి మనకు తెలుసు. మత్తయి సువార్త ఇరవై ఆరు పద్నాలుగు పదిహేను వచనాల్లో ఇలా రాస్తుంది, నేను ఆయన్ను మీకు అప్పగించిన యెడల నాకేమిత్తురని వాడిని అడిగాను, అందుకు వారు ముప్పది వెండి నాణెములు తూచి వానికి ఇచ్చెను. సో యేసు ప్రభు వారిని అప్పగించడానికి ఆయన సిద్ధపడ్డాడు అంటే దేవునికి దూరం అయిపోయాడు. ఏ ఉద్దేశంతో అక్కడ దూరం అయిపోయాడు? ఆయన దేనికోసం ఆశపడ్డాడు? అక్కడ ధనం మీద ఆశపడడం జరిగింది. నెక్స్ట్ రెండో ఎగ్జాంపుల్ మనం చూస్తే అననీయ సప్పీరా. సో అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయంలో మూడు నాలుగు వచనాల్లో చాలా క్లియర్గా రాస్తుంది. కొంత భూమిని అమ్మి దానికి సంబంధించిన మొత్తం డబ్బు తీసుకొచ్చి సంఘంలో ఇవ్వకుండా, అంటే ఆ టైంలో వాళ్ళు నిర్ణయించుకున్న దాన్ని బట్టి కొంత దాచిపెట్టి అబద్ధం చెప్పారు. దేనికోసం? ధనం కోసం. సో ఇక్కడ వాళ్ళిద్దరూ చనిపోవడం జరిగింది. సో ఏ అంశాన్ని బట్టి వాళ్ళు దేవునికి దూరం అయ్యారు? ఇక్కడ ధనాన్ని బట్టి దూరం అయ్యారు. నెక్స్ట్ మార్కు సువార్తలో పదో అధ్యాయంలో పదిహేడు నుంచి మనం చూస్తే ఇక్కడ ఒక వ్యక్తి వచ్చాడు దేవుని దగ్గరికి, యేసుప్రభు దగ్గరికి. ఆయన బయలుదేరి మార్గమును పోచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదును అని ఆయన అడిగను. అప్పుడు యేసుప్రభు వారు చెప్పారు, సో జనరల్గా ఉండేటివే, దొంగతనం చేయొద్దు, నీ తల్లిదండ్రులు సన్మానించు, సో ఇవన్నీ మంచి కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి చేయమని చెప్పాడు. అతనేం చెప్పాడు? ఇవన్నీ చిన్నప్పటి నుంచి నేను చేస్తూనే ఉన్నాను అని చెప్పాడు. అప్పుడు యేసుప్రభు ఇరవై ఒకటో వచనంలో ఇలా చెప్పాడు, యేసు అతను చూచి అతన్ని ప్రేమించి, ఇక్కడ ఈ లైన్ అండర్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. యేసు అతను చూచి అతనిని ప్రేమించి, నీకు ఒక్కటి కుదువుగా ఉన్నది. ఎన్ని కుదువుగా ఉన్నాయి? ఒక్కటే కుదువుగా ఉన్నది. ఏంటది? నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పెను. సో నిత్య జీవానికి వారసుడవ్వ వారసుడు అవ్వాలన్న కోరికతో దేవుని దగ్గరకు వస్తే దేవుడు ఏ అయితే చేయమన్నాడో అవన్నీ కూడా ఆయన చేస్తున్నాడు. కానీ ఒక్క విషయంలో మాత్రం ఆ వ్యక్తి తప్పిపోతున్నాడు. ఏ విషయంలో? ధనం విషయంలో. అప్పుడు దానికి సొల్యూషన్ ఏమిచ్చాడు యేసు ప్రభు? దానిని అమ్మి బీదలకి ఇచ్చేసి నన్ను వెంబడించని చెప్పాడు. ఇక్కడ ఆయనకి ఆస్తి ఉంది. ఎలా ఉంది? మిగుల ఆస్తి ఉంది. సో ఇక్కడ ఆయన వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆస్తి చాలా ఇష్టం ఆయనకి దేవుని కంటే. ఉద్యోగం మనకు చాలా ఇష్టం దేవుని కంటే. మన కంఫర్ట్స్ చాలా ఇష్టం మనకు దేవుని కంటే. మన అహంకారం చాలా ఇష్టం మనకు దేవుని కంటే.
మన బిడ్డలు చాలా ఇష్టం మనకు దేవుని కంటే. ఎవరైనా ఏమన్నా అంటే ఒప్పుకోం మనం, దేవుని కంటే ఏమన్నా అనిపించుకోవడం మనకి ఇష్టం లేదు కాబట్టి. సో ఎప్పుడైతే దేవుని కంటే ఒక విషయాన్ని ఎక్కువగా నువ్వు లవ్ చేస్తావో, ఇక్కడ అతను ధనాన్ని ఎక్కువ లవ్ చేశాడు కాబట్టి యేసుప్రభు వారికి నా ఆస్తి మొత్తం ఇచ్చేయమంటావని చెప్పి నమస్తే పెట్టి కామ్గా వెళ్ళిపోయాడు అతను, నేను చేయలేను అని. సో చాలా విషయాల్లో మనము దేవుడు చెప్తూనే ఉంటాడు, ఇది నాకంటే నువ్వు ఈ విషయాన్ని ఎక్కువ లవ్ చేస్తున్నావు, దీన్ని వదిలిపెట్టు అని. కానీ మనం వదిలిపెట్టం. సో ఇక్కడ అననీయ సప్పీరా కానీ, ఇస్కరియోతు యూదా కానీ, ఈ మిగులు ఆస్తి గల వ్యక్తి కానీ దేవుని యొక్క ప్రేమకు దూరం అయిపోయారు. దేవుని యొక్క ప్రేమ ఇక్కడ చాలా అండర్లైన్ చేసుకోమని చెప్పాను. ఏంటది? యేసు అతనిని ప్రేమించి ఈ మాట చెప్పాడు. అతని ఆస్తి మొత్తం పోయి అతని వీధిని పడాలని కాదు. ఎప్పుడు కూడా దేవుడు మనల్ని అనాథగా వదిలిపెట్టడు, మనల్ని అవమానపరిచే విధంగా సమాజంలో నిలబెట్టడు. ఒక విషయం మనం గమనిస్తే ఆది కాండంలో ఆరో రోజు దేవుడు మనిషిని సృష్టించాడు. ఐదు రోజులు మనిషికి ఏం కావాలో అన్నీ అరేంజ్ చేసి తర్వాత మనిషిని తీసుకొని వచ్చాడు. నీకు ఏం కావాలో ప్రతి ఒక్కటి తెలుసు, నువ్వు అడగబడలేదు. ప్రభా ఆస్తి అమ్మేస్తే నేను ఎట్ట బతకాలి? చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. జక్కయ్య ఉన్నాడు. జక్కయ్య దేవుణ్ణి స్వీకరించాడు, తన ఇంటికి ఆహ్వానించాడు. అక్కడ చూడు జక్క లూకా సువార్త పంతొమ్మిది ఎనిమిదిలో జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బేదలకు ఇచ్చున్నాను, నేను ఎవరి ఎవని యొద్దనైనాను అన్యాయంగా దేన్నైనా తీసుకుని ఎడల అతనికి నాలుగొంతులు మరలా చెల్లించనని ప్రభువుతో చెప్పాను. ఇక్కడ యేసు ప్రభువుని ఇష్టపడ్డ వ్యక్తి, యేసు ప్రభువుని లేదంటే దేవుని స్వీకరించిన వ్యక్తి, తన ఆత్మను పొందుకున్న వ్యక్తి ఏం చేశాడు? తన డబ్బుని విడిచిపెట్టడానికి సిద్ధపడ్డాడు, తన ఆస్తిని ఇచ్చేయడానికి రెడీ అయ్యాడు. అదే ఇంతకుముందు ఆస్తి మీద ఆసక్తి ఉన్న వ్యక్తి ఏం చేశాడు? యేసు ప్రభువును వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. సో ఆయన ప్రయారిటీ అక్కడ ఆస్తి అయి ఉన్నది, ఈయన ప్రయారిటీ ఇక్కడ దేవుడై ఉన్నాడు. అందుకే ఆస్తిని వదిలిపెట్టడానికి రెడీ అయ్యాడు. అదేవిధంగా మనం పౌలు జీవితంలో మనం గమనిస్తే ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం నుంచి, కావలేనంటే నేను శరీరమును ఆస్పదము చేసుకునవచ్చును, మరి ఎవడైనను శరీరమును ఆస్పదము చేసుకునదలిచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకునవచ్చును. ఆయనను నాకు ఏవి లాభకరమై ఉండినో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొనుచున్నాను.
ఆయన శ్రమలలో పాలివాడు నగుట ఎట్టుదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. సో మనం ఏ వేటి గురించి అయితే ఈ శరీర సంబంధమైన, అది ధనం కావచ్చు, పేరు ప్రఖ్యాతులు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఇవన్నీ ఉండకూడదని ఎక్కడ చెప్పలేదు. దేవుణ్ణి అడగచ్చు, మనం పొందుకోవచ్చు, కానీ హయ్యెస్ట్ ప్రయారిటీ మన జీవితంలో వాటికి ఇవ్వకూడదు. సో ఇక్కడ వీటన్నిటిని కూడా సో ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు, ఆ సమాజంలో ఆయనకున్న విలువని ఇవన్నీ కూడా పెంటతో సమానంగా ఎంచుతున్నాడు. ఎవరు? పౌలు గారు. ఎవరి నిమిత్తం? దేవుని నిమిత్తం. సో దేవుని ఎక్కువగా లవ్ చేస్తున్నాడు కాబట్టి ఈ మాట చెప్పగలిగాడు. ఇక్కడ దేవుడు మనల్ని వదిలిపెడతాడా అని చూస్తే ఇక్కడ ఏ శ్రమ లేకుండా పౌలు గారు తన పరిచర్యని చేయలేదు. కానీ పరిచర్య చేస్తున్నప్పుడు శ్రమలు రాలేదా, దేవుడు అలౌ చేయలేదంటే చేశాడు. రెండో కొరింథీ పత్రికలో నాలుగో అధ్యాయంలో ఎనిమిది నుంచి మనం చూస్తే, ఎటుపోయినను శ్రమపడుచున్నాము, ఇరికింపబడిన వారము కాము. ఎటుపోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడిన వారము కాము. అపాయంలో ఉన్నను కేవలము ఉపాయం లేని వారము కాము. తరమబడుచున్నను దిక్కులేని వారము కాము. సో వీళ్ళని వీళ్ళని తరమలేదా, వీళ్ళని రాళ్లతో కొట్టలేదా, వీళ్ళని అవమానించలేదా, వీళ్ళు ఏమన్నా కంఫర్ట్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరి దగ్గర ఒక మాట అనిపించుకోకుండా శరీర శారీరపరంగా ఏ ఇబ్బంది లేకుండా దేవుని పరిచర్య చేశారా అంటే కాదు. పోనీ వాళ్ళకి ఏదన్నా దేవుడు లోటు చేశాడా? చేయలేదు. అతనికి అనా అనారోగ్యం ఉంది, అయినా కూడా బైబిల్లో అందరికంటే ఎక్కువగా ఆ అనారోగ్యంతో ఉన్న పౌలు గారినే ఎక్కువ వాడుకున్నాడు. ఆ అనారోగ్యం వల్లే పౌలు గారు అన్ని రోజులు పడిపోకుండా దేవునిలో నిలవబడ్డాడు. ఏంటి కంఫర్ట్స్ ఇస్తే దేవునిలోంచి మనం తప్పిపోతామా? ఎస్. దావీదు ఒక రాజుగా స్థిరపడిన తర్వాత తనకంటూ ఒక సైన్యాధిపతి, సైనికులు అంత బలంగా ఉన్నప్పుడు ఎప్పుడైతే యుద్ధాలు చేయాలో ఆ టైంలో తనకంటే ముందు వెళ్ళి తన బదులు యుద్ధం చేయగలిగినంత బలం ఉన్నప్పుడు, అతను రిలాక్స్ అయ్యగలిగిన టైం ఉన్నప్పుడు ఏం జరిగిందో మనకు తెలుసు. సైనికులు, సైన్యాధిపతులు అందరూ పోయి యుద్ధం చేస్తుంటే ఈయన ఇంట్లో కూర్చో ఉంటే, రిలాక్స్గా కంఫర్ట్గా కూర్చో ఉంటే ఆ టైంలో ఒక స్త్రీతో పాపం చేయడం జరిగింది. అది ఎప్పుడు జరిగింది? ఆయన ఆయనని సౌలు గారు తరుముతున్నప్పుడు జరగలేదు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు జరగలేదు. ఎప్పుడు జరిగింది అది? ఆయన సెటిల్ అయిపోయి రిలాక్స్గా ఉన్నప్పుడు, తన బదులు వేరే వాళ్ళు వెళ్ళి యుద్ధం చేయగలిగిన స్థితిలో కంఫర్ట్గా ఉన్నప్పుడు జరిగింది.
సో అక్కడ మిగులు ఆస్తి ఉన్న వ్యక్తి దేవుని విడిచిపెట్టాల్సి వచ్చింది, ఇక్కడ కంఫర్ట్గా ఉన్న వ్యక్తి దేవుడికి దూరం అవ్వాల్సి వచ్చింది. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనకు అనారోగ్యం వచ్చినప్పుడు లేదంటే ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు దేవునిలో నుంచి మనం విడిపోయేదానికి అంత అవకాశం ఉండదు. కానీ దేవుని ప్రేమని మనకు దూరం చెయ్యవు. కానీ ఎప్పుడైతే మనకు కంఫర్ట్ అయిన లైఫ్ ఉంటుందో, ఎప్పుడైతే మనకు సుఖకరమైన జీవితం ఉంటుందో, జాబ్ ఉంటుందో, ఎప్పుడైతే మనకు సరిపడినంత డబ్బులు ఉంటాయో, ఎప్పుడైతే మనకు ఆరు కం కంప్లీట్గా మనకు కావాల్సిన ఆరోగ్యం ఉంటుందో, ఈ అన్ని విషయాలు ఉన్నప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి. దేవునికి దూరం అయ్యే, దేవుని ప్రేమకు దూరం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వాటిని ఎక్కువ లవ్ చేస్తాం. సో నీకు ఇబ్బంది లేకుండా నీ భయాల్లో నుంచి లేదంటే ఆ దేవునికి దగ్గరగా అయ్యే అవకాశం రాదు. ఒక చిన్న పిల్లాడు ఉంటాడు, వాడికి ఈత నేర్పించాలంటే వాటర్లో దింపుకుంటాను ఈత ఎలా నేర్పించగలవు? నీకు మరణ భయం ఉంది, అనారోగ్య భయం ఉంది. నీకు అనారోగ్యం ఇవ్వకుండానే అనారోగ్యం భయం నా నుంచి తీసేయంటే ఎలా తీసేయగలడు దేవుడు? ప్రాక్టికల్గా అనుభవించాలి. యేసు ప్రభు వారు దేవుని కుమారుడైన యేసు ప్రభు వారే మనుషుల యొక్క ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళకి నేను ఉపదేశం చేయాలంటే, వాళ్ళకి మాదిరికరంగా ఉండాలంటే నేను కూడా శరీర ఆకారంతో వెళ్ళాలి, ఆ ఇబ్బందులు నేను కూడా అనుభవించాలి. అప్పుడు మాత్రమే అనుభవపూర్వకంగా నేను వాళ్ళని గైడ్ చేయగలను, వాళ్ళకి నేను ఒక మోడల్గా, ఒక ఎగ్జాంపుల్గా నేను ఉండగలను అని చెప్పి తను తాను తగ్గించుకొని శరీర ఆకారంతో వచ్చి మనం ఏ అయితే ఇబ్బందులను ఫీల్ అవుతున్నామో ఆయన ఆయన అవన్నీ అనుభవించాడు. సో ఈరోజు నాకు ఏ ఇబ్బంది లేకుండా దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి, లేదంటే ఏ ఇబ్బంది లేకుండా నేను పరిశుద్ధంగా జీవించాలి, ఏ ఇబ్బంది లేకుండా ప్రతి భయం నుంచి విడిపింపబడాలంటే కుదరదు. దేవుడు తన మార్గంలో నిన్ను నడిపించాలంటే, తన దగ్గరికి నిన్ను తీసుకోవాలి అంటే నీకు చాలా ప్రాక్టీస్ అవసరం. ఒక వ్యక్తి నీతో మాట్లాడుతున్నప్పుడు తప్పే మాట్లాడుతున్నాడు, అది సహించడం నీ వల్ల కావట్లే, తిరిగి మాట్లాడుతున్నావు, తిరిగి కొడుతున్నావు, కానీ దేవుడికి అది ఇష్టం లేదు. దీన్ని తీసే నువ్వు ప్రార్థన చేసావు, అప్పుడు ఎలా? నువ్వు ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ అదే పరిస్థితిని తీసుకొని వస్తాడు. అప్పుడు నీకు ధైర్యం చెప్తాడు, నీలో ఉండి నిన్ను నడిపిస్తాడు. వాళ్ళు తిడుతున్నాడా, దేవుడు అలో చేశాడు, నువ్వు you have to accept, నువ్వు దాన్ని అనుమతించాలి, కామ్గా ఉండు అని. అతను తిట్టకుండా చేస్తే నీలో ఉన్న అహంకారం, నీలో ఉన్న గర్వం పోయి దేవుడికి నువ్వు ఎలా లోబడగలుగుతావు? నీకు అనారోగ్యం రాకపోతే ఆ భయాన్ని నువ్వు ఎలా జయించగలవు?
ఎగ్జామ్ రాయకపోతే ఎగ్జామ్ మీద ఉన్న భయం ఎలా వెళ్తుంది? ఈత నేర్చుకోవాలంటే నీళ్ళలో దిక్కుంటే ఈత ఎలా నేర్చుకోగలవు? ఒక తండ్రి తన కొడుకు ఈత నేర్పించేటప్పుడు కంప్లీట్ సపోర్ట్ మొత్తం అరేంజ్ చేసి ఆ తర్వాత నీళ్ళలోకి దింపుతాడు, ప్రాక్టీస్ ఇస్తాడు. దేవుడు కూడా నిన్ను ఒక ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి అలో చేశాడంటే అన్నీ అరేంజ్ చేసి నిన్ను చంపేయాలనో, నిన్ను నాశనం చేయాలనో, నువ్వు పడిపోవాలనో, నువ్వు బాధపడుతుంటుంటే నవ్వాలనో, లేదంటే ఆనందించాలనో దేవుడు చేయడు. ఒక మంచి ఉద్దేశంతో నీ జాగ్రత్త కోసం, నిన్ను దేవుడికి దగ్గరగా తీసుకోవడం కోసం ఒక ఇబ్బందికరమైన పరిస్థితిలో తీసుకొని వస్తాడు. దాన్ని నువ్వు గమనించగలగాలి. సో ఈరోజు దేవుడు మనకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, అనారోగ్యం కావచ్చు, ఇబ్బందికరమైన పరిస్థితి కావచ్చు, ఏది కూడా దేవుని నుంచి నిన్ను వేరు చేయలేదు. నీకు దేవుడు కూడా నిన్ను ఇబ్బంది పెట్టి తన ఆనందం పొందాలని దేవుడు కూడా ఏ పరిస్థితిని, ఇబ్బందికరమైన పరిస్థితిని నీకు తీసుకురాడు. నువ్వు దేవుణ్ణి నమ్మాలి. దేవుడు నా తండ్రి, నా తండ్రి ఏది చేసినా నా మంచి కోసమే చేస్తాడని నువ్వు నమ్మాలి. నమ్మి మనం యాక్సెప్ట్ చేసినప్పుడు మన జీవితంలో మనం దేని గురించి కూడా దిగులు చెందాల్సిన అవసరం ఉండదు, భయపడాల్సిన అవసరం ఉండదు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.